పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా
మేడారంలో వెలిసిన తల్లి సమ్మక్క
తల్లి సమ్మగ సారవ్వా.
నీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
అయ్యో కొండల్లా పూజాలయ్యా కొండల్లా దేవతవమ్మ కోయల్లా పూజాలమ్మ
అయ్యా తల్లి కొండల్లా దేవతమ్మ,
కొండల్లా దేవతవమ్మ కోయల్లా పూజాలమ్మ.
కొండల్లా దేవతమ్మ కోయల్లా పూజలమ్మ.
ఏయ్ దారు బండాలి జంపన్న వాగులమ్మ
జాతారు బండారి జంపన్న వాగుని
అది సిలకలాది గట్టు నీది సిన్ని మేడారము తల్లి.
తిరగాలి కట్టోని సిన్ని మేడారం
తల్లి అంబియా ఏ దేవా దేవా
రమ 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 రమ
ఏ రామ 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 హే ఏ కన్న తల్లి గుడి లోపల పూజ చేయంగా రోజులు వెళ్తున్నది, వారాలు వెళ్తున్నది. మనకు మనకు 41 రోజు ఏనాడు దగ్గరికి వచ్చిందో
ఏ
అయ్యా గర్భంలో సరా కొడుకులు పుట్టరు బిడ్డలు పుట్టరా అని రామ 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 అంటూనే ఉన్నాయి.
అయ్య రమ
ఏ రామ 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 అంటూనే ఉన్నాయి.
అయ్య రమ
ఏ రామ రామ అంటే ఉన్నదా?
రాజ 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 రాజ
ఓ రామ పూజలు చేస్తుందా? ఓ శివ శివ అంటే ఉన్నదా? ఓ శివుని పూజలు చేస్తుందా? శిశు దిశలో శివలింగానికి ఏ శిశు శివలింగానికి కొడతా ఉంటే చిర్రాపర్ర శిశు వలిగే నరరక్త పార్వాలాగి పారను బట్టే హిరణ్ రక్త ఏరులాగి పారబట్టే తల్లి సోక ఏడవత ఎండికొండ పౌడికొండ ఏడవాడు లోకాల శంకరుడు శంకరుని గృహం మల్లె వందేనా? శంకరుని గృహం మల్లె వందేనా?
ఆ అమ్మవారి కన్నీరు మున్నీరు కాలువల ఎప్పుడు తాగినే కైలాసం కదిలింది వైకుంఠం వల్ల ఆడనాగలోకం నాట్యం ఆడే భూలోకం బుకటిన సూర్యుడికై మేర సుక్కలు బెక్కటీరే పట్టబగటీరు సుక్కలు చల్లు చల్లు అని ఎప్పుడు రాలినేయో అబ్బబ్బ విధి లేని విప్పల కౌకలి లేని కలిమాయ మొగులు లేని వర్షం పాలోని కన్నీర పగోని కన్నీర ఇత్రుని కన్నీర శత్రుని కన్నీర తోవ దొంగ దాపు కాలి నరవరుని కన్నీర పురవరుని కన్నీర ఇది అన్నం ఉన్న కన్నీర అన్నం లేని కన్నీర గోద కన్నీర గొడ్డు కన్నీర పిల్లలున్న కన్నీర పిల్లలు లేని కన్నీర పూల మీద పంచంగముల కట్ట దుమ్ము వాడ దులిపి అరిచేతిలో పరంజనమేసిండు ఆ శంకరుండు. భూలోక పట్లము లోపల భూచక్రగిరి పట్ల వేలవాడి కీర్తి చక్రవర్తి ధర్మపత్ని నీలావతి కొడుకులు లేక బిడ్డలు లేక ఘటోరమైన తపస్సు పట్టింది. క్షణమాత్రమైతుందని ప్రాణం పోయేటట్టున్నది. దానికి కొడుకులు బిడ్డలున్నారా లేరని ఏకదృష్టి పెట్టి చూస్తుంటే కొడుకు బిడ్డ ఫలం కనబడ్డది. ఆడిదాకా పోయి ఇచ్చేస్తానన్నాడు ఆ శంకరుండు. మారు బట్టి మారు వేషం కట్టుకొని భూలోక నగరం ఎట్లా వస్తున్నాడు ఆ శంకరుండు.
ఆ శంకరుడు బయలుదేరి ఎట్లా వస్తున్నాడు? గల్లు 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 గజ్జల బండి,
బల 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 బల.
వాడు వస్తానంటే నేను పోతే మూగల బండి.
గల్లు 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 గజ్జల బండి
చలో
వాడు వస్తానంటే నేను ఓది మూగల బండి.
గల్లు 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 గజ్జల బండి, వాడు వస్తానంటే నేను పోతే మూగల బండి.
భలే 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 బండి గల్లు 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 గజ్జల బండి వాడు వస్తానంటే నేను ఓది మూగల బండి.
ఆడికెళ్ళి సంగామ ఏడవతడో
గల్లు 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 గజ్జల బండి వాడు వస్తానంటే నేను ఓది మూగల బండి.
గల్లు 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 గజ్జల బండి, వాడు వస్తానంటే నేను పోతే మూగల బండి.
గల్లు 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 గజ్జల బండి వాడు వస్తానంటే నేను ఓది మూగల బండి.
ఎల్లరా సంగమా ఎక్కుతుకోలే పోతుండు సంగమ పురుషుకోలే.
గల్లు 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 గజ్జల బండి వాడు వస్తానంటే నేను ఓది మూగల బండి.
చలో భూలోక పట్టమైన వస్తాయున్నాడా అడికలి సంగమ ఏడవతడా
గల్లు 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 గజ్జల బండి వాడు వస్తానంటే నేను ఓది మూగల బండి.
గాగుల్లా బేటకైనా రాన వచ్చానా బాలను కన్నులా చూస్తాయున్నాడా.
గల్లు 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 గజ్జల బండి వాడు వస్తానంటే నేను ఓది మూగల బండి.
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
నీ రాజ్యం ఎక్కడున్నదమ్మా నా బిడ్డ,
నీ రాజ్యం ఎక్కడున్నదమ్మా నా బిడ్డ,
నీ మారుగన్న భూములమ్మా నా బిడ్డ,
నీ మారుగొన్న భూములమ్మా నా బిడ్డ,
నీ మంజనావు ఎక్కడుండే నా బిడ్డ,
నీ మందిరాములు ఎక్కడుండే నా బిడ్డ.
నిన్ను చూస్తే కళ్ళు కలమరేకలు బొమ్మలు సింగిడీలు పెదవులు వాడిపోయిన దొండ పళ్ళు ఎంటికలు చూస్తే నల్ల దుమ్మెదలు. ఏ తల్లి అన్నదో ఎలనాగదేవి కంచం ఎట్ల తింటుందో మంచంలో నిద్ర ఎట్ల పోతుందో.
ఆ
నీ ముఖం మంచిగానే ఉంది కానీ బిడ్డ నీ గుణం ఎట్ల పాడైందో. గట్టెందుకే అంటే పెయ్యి మంచిగుంటదాట, పొయ్యి మంచిగుండదాట.
ఆ
గట్టెట్టాకే ఇట్లనే అద్దం బట్టి దిద్ది దిద్ది చూసే వరకల్లా టైం అంతా దీనికే కేటాయిస్తే పొయ్యి కాడికి వరకల్లా జబ్బు జబ్బు పాడైతుంది.
ఆ
అందుకే పొయ్యి శృంగారం ఉన్నోళ్ళ ఇంటికి చూడు, వాళ్ళ పొయ్యి శృంగారం ఉండదు. నా అందుకని కన్న బిడ్డ నా బిడ్డ
నా అందుకని కన్న బిడ్డ నా బిడ్డ.
కట్టగాల మధ్య 10 మందికి చెప్పుకోవాలి. ధనం బాగుంటే బ్యాంకులో దాచుకోవాలి, తోలితే కడుపు కాదా మందిదే కూడు కాదా అని ఎక్కతక్క తిన్నామనుకో ఆయాసం ఎక్కువ వస్తుంది. అది ఆయాసం ఎట్లుంటుందంటే బిడ్డ పోతా మూత గట్లనే ఉంటది. అది అందుకని కన్న బిడ్డ నా బిడ్డ
అందుకని కన్న బిడ్డ నా బిడ్డ,
నీకు వచ్చిన కట్టములు నా
వచ్చిన కష్టములు నా
బిడ్డ ఇవరంగా ఇప్పు చెప్పు నా బిడ్డరా,
నాకు వివరంగా ఇప్పి చెప్పు నా బిడ్డరా,
బిడ్డ ఇవరంగా ఇప్పు చెప్పు నా బిడ్డరా.
నాకు వివరంగా ఇప్పి చెప్పు నా బిడ్డరా.
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యో,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యో,
అయ్య దేవరావు జంగమయ్యా జంగమయ్యా,
దేవరావు జంగమయ్యా జంగమయ్యా,
దేవరావు జంగమయ్యా జంగమయ్యో,
దేవరావు జంగమయ్యా జంగమయ్యో,
నీ కళ్ళంటే మొక్కుదాను జంగమయ్యా,
ఉదాను జంగామా
కాళ్ళంట మొక్కుదాను జంగమయ్యా, జంగమయ్యో, కడుపుల తల పెడతా జంగమయ్యో.
నీ కడుపుల్ల తల పెడతా జంగమయ్యో, ఓ తండ్రి జంగమయ్యా, తిన తిండి మాకులేక తపస్సులు పట్టలేదు, కట్టబట్టలు మాకులేక తపస్సులు పట్టలేదు. రాజ్యాన రాజుల ఉన్నాము, దేశాన దొరల ఉన్నాము, ఐలవాని కట్టల్లో ఆవుల మందలు మాకున్నాయి, కొమరవెల్లి కట్టల్లో కోడల మందలు ఉన్నాయి అయ్యా.
నన్నుండంగా ఇడికెందుకు వచ్చిండ్రు?
మాకు రాజ్యమేల ఉన్నదయ్యా జంగమయ్యా,
రాజ్యమేల ఉన్నదయ్యా జంగమయ్యా,
మాకు దేశమేల ఉన్నదయ్యా జంగమయ్యా,
దేశమేల ఉన్నదయ్యా జంగమయ్యా.
మాకు రాజ్యం ఉన్నది, మాకు దేశం ఉన్నది, పట్టమే భూచక్రగిరి పట్నం ఉన్నది. నా భర్త కీర్తి చక్రవర్తి రాజు ఉన్నాడు, నా పేరు నీలవతమ్మ ఉన్నదయ్యా. మాకు అమ్మంట విలువ కాదు సంగమయ్యా,
అమ్మంట విలువ కాదు జంగమయ్యా,
ఒక అడవిల్ల లేకపోయా సంగమయ్యా.
అడవిలా లేకపోయా జంగమయ్యా.
అమ్మంట విలువ అడవిల్ల లేదు. ఈ ఆడళ్ళతోనే ఇయ్యమంటారు, ఆడళ్ళతోనే కయ్యమంటారు, ఆడళ్ళతోనే సుట్టిరికం అంటారు, ఆడళ్ళతోనే బంధుత్వం అంటారు, ఆడది లేని ఇల్లు గాడిది గాడిది సంబంధం అంటారు అయ్యా.
కయ్యం ఓ దయాలు తరిగినట్టే కయ్యం అంటే
నా ఒక్క బిడ్డ తోడ కాదు సంగమయ్యా,
ఒక్క బిడ్డ తోడ కాదు జంగమయ్యా,
ఒక్క కొడుకన్న లేకపాయే సంగమయ్యా.
ఒక కొడుకన్న లేకపోయే జంగమయ్యా.
తండ్రి సంగమ దేవరా, పట్నే భూచక్రగిరి పట్నం, నా భర్త కీర్తి చక్రవర్తి, నా పేరు నీలవతమ్మ ఉన్నది. రాజ్యం అంటే కొదవలేదు, దేశం అంటే కొదవలేదు, గాని మా కడుపు లోపల కొడుకుల బిడ్డల సంతాన ఫలము లేరు కాబట్టి, పట్టిన తపస్సులు బింగాలు వేసినావు కాబట్టి ఇద్దరేమో సంతాన ఫలం ఈ లేకుంటే భార్య భర్తల ప్రాణాల కాడ ప్రాణం తీసుకుంటామయ్యా. ఓ తండ్రి సంగమయ్యా, సత్తం
నీ బాంచని బిడ్డు.
తండ్రి.
వెనుకటి కాలంలో పోరగాళ్ళు పుట్టపోతే గిత్తిద్దరాలు మొగలు పోయి నిందెమొయ్యలేక బొంద మొత్తమని సత్తమన్నారాట.
మరి పటాడల్లో
ఇప్పటి పెండ్ల మొగడు అంటున్న పాతల పొరగలు లేకపోతే లేకపోయా మనం ఎందుకు వస్తే ఉడికేసుకొని తిన్నాం తడికేసుకొని పందామంటారు. సావనేదా సంతాన ఫలం వేయకపోతే చచ్చిపోతాం రా సర్వేశ్వరాన్ని మొత్తుకుంటురాట. ఎక్కడ నేర్చుకచ్చుకున్నవ పిచ్చిదాన సత్తా సత్తా అని నువ్వంటున్నావు, సచ్చి నువ్వు సాధించేదే ఉన్నది బతుకు, ప్రయత్నించు ఫలితాలు దక్కుతే దక్కవచ్చు. సత్తా సత్తా అని ఇప్పుడే సత్తా గంగపురం దాటక ముందే సత్తా అంటే నిన్ను వంట ఓటుడెవడు కావాలి? వంట ఓటుడెవన నీ మేనమామ అనుకున్నవా, అని చిన్నాయన అనుకున్నవా, అని పెద్దనాయన అనుకున్నవా, అని తమ్ముడు అనుకున్నవా, అని బావ అనుకున్నవా, అని బామ్మారు అనుకున్నవా? సత్తాని నువ్వంటే సావనిచ్చేటోడు నిన్నెవ్వడు ఉండడు. నేను నిన్నే గంగపురంలో ఉంటా, అందరు రచ్చదాకని నిన్నే ఉంటా అంటే నిన్నుండనిచ్చేటోడెవడు ఉండడు. బిడ్డని తప్పించ విధాత తరము కాదు, నీతులు చెప్పేటి దాతలు భూమి పైన మత్తు ఉంటారు. కాని వచ్చిన గాతను తప్పించు మాన్యుడు నేటికి నొక్కడు లేడు, రాడు పుట్టడు పుట్టవాడు. పడతబడ్డ కాడికి పాదములు తానిచ్చు తాను నడిసి వెళ్ళలేక ఒకనాటికి మానవు. అందుకే అంటారాట పరమాత్ముడేమంటాడు, అరే వస్తున్నావు పోతున్నావు నువ్వు నా కొరకు, వస్తున్నావు పోతున్నావు నువ్వు నా కొరకు, కని వచ్చి కూర్చున్నడమ్మ నీ కొరకు, రాకే నా బిడ్డ నా కొరకు వస్తివా, పూర్తిగానే సత్తవు రాకు బిడ్డ రాకు అని సాటి మొరలు పెట్టి చెప్పుతుంటది.
ఎవరిని ఎవరితో అన్నారు స్వామి?
ఎవరిని ఎవరంటారు స్వామి అని అడుగుచుంటివా? నీటిలోన జిల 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 చేపలు దుంకుతుంటే వేటగాడేమి ఎత్తడు. భూమిలున్న ఎర్రని దవ్వు కచ్చి గాలాలు గుచ్చి నీళ్ళల్ల వారేసి గడ్డ మీద కోపురము కావలి వస్తాడు. ఇక ఎర్ర సగము చచ్చిపోయి తల క్రిందులై కొట్టుకుంటూ శాపనుకుంటది బనకల కిటకిట నాకు ఆహారం దొరికిందని మింగుటానికి ఇటురి కత్తది అటురుకుతది. అప్పుడు ఎర్ర గుణవంతురాలై చెప్పుతుంటది, వస్తున్నావు పోతున్నావు నా బిడ్డ నువ్వు నా కొరకు, సగము దచ్చి నేనుంటి బిడ్డ నీ కొరకు, నువ్వు నా కొరకే వస్తివా, పూర్తిగానే దత్తవు వచ్చి పైన కూర్చున్నాడు నీ కొరకు అని ఎర్ర చెప్పినప్పుడు శాప పిల్లకేం అర్థం కాదు. నువ్వు చెప్తే ఇటురికత్తది అటురికత్తది లక్కన గాలన్నందుకు గడ్డ మీద పుట్టుక్కన గుంజుతాడు. నీళ్ళల్లో ఎర్ర చెప్పినప్పుడు శాప పిల్లకు అర్థం కాదు. కానీ గడ్డ మీద పడ్డం కత్త బొబ్బోరు చెప్పినప్పుడు నేను పొది బిడ్డ ఇలా కొడుకు ఎత్తబోతాడో నన్ను ఎండగాస్తాడు. అందుకే బిడ్డ ప్రమాదము జరిగే ముందు ఎవ్వరికి తెలిసి రాదు, తెలిసెత్తే మనం ఆగకపోదు. ఎత్తుమడి మన చెప్పులు తొడుక్కొంగ సంబరమే, కొనుక్కొంగ 400 పోసేవా అని కొనుక్కొంగ సంబరమే, తొడుక్కొంగ సంబరమే, వేసుకొని తొవ్వలను వంగ టిక్కు టింగు టింగు టిక్కు టింగు టిక్కు నన్ను పోట్రవుతుంది, కింద పడితే పన్ను ఊసిపోతాయి. ఈ చెప్పులు వాడు గారు పైసలు పెట్టి పందిరు కొట్టుకుంటే గప్పుడు ఆది కత్తదాట నాయన తాగటానికేమో అది కత్త. ఇక రేపు తాగరు చచ్చిపోతారట. నేను డాక్టర్ దగ్గరికి ఇంకా కొడుక టోటల్ నీ ఇంజన్ కూసున్నది, ఇక నువ్వు తాగుడు బంద్ చేస్తే బతుకుతావు, లేకపోతే చస్తావంటే అయిపోయి ఇంటికి వస్తారు. అబ్బాయి నేను తాగ రేపు చచ్చిపోతానట, అన్ని ఖరాబ్ అయినాయట. నేను ముట్టనే ముట్టిగా, నేను తాగనే తాగ. పొద్దుగా దాకా చూస్తాడు, పొద్దు కూకినాక అనుకుంటాడు నా పాసన పానం పిక్క వీకని తాగంది నిద్రవాడు బిడ్డో.
అందుకే విధి రాతలు ఇట్లుంటాయి. ఎవరి కర్మ ప్రాపితం ఎంతుంటుందో అంత జరగక మానది. బిడ్డ నువ్వు చచ్చి సాధించేదేమి లేదు. సచ్చినాక నలుగురు కొడుకుల కంటానంటివా, సచ్చినాక పిల్లలు ఉడతారా, సచ్చినాక నాలుగు బంగ్లాలు కడతావా, సచ్చి సాధించేదే ఉన్నది.
తండ్రి
ఉన్నోని కోబారా, లేనోని కోబారా, ఏమి లేనోడే కడుపు నిండా తింటాడు, కళ్ళ నిండా నిద్రపోతాడు. ఉన్నోని కుందరంది లేనివానికి ఎందుకుంటది? 50,000 అప్పు గిట్టిచ్చిండా వాడు నెలలు ఏళ్ళ మీద లెక్క పెట్టుకుంటాడు. జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, September, October, December 12 నెలలు అవుతుంది. నెలకు 1000 వడ్డీ, అసలు 50,000 టోటల్ లెక్క పెడితే 62,000 ఇస్తాడో ఇయ్యడో, 62 వస్తాయో పోతాయో, తిండి ఉండదు, నిద్ర ఉండదు, ఇస్తాడో ఇయ్యడో, గుండె పోటు వస్తుంది గుడుపు అంటాడు. వాడు సంపాదించిన సొమ్మంత కాకుల గద్దల పాలు. అమావాస్య 15 రోజుల చీకటి, పౌర్ణమి 15 రోజుల వెలుతురు, 15 రోజుల చీకటి, 15 రోజుల వెలుతురు గడిస్తేనే ఒక కాల వెలది నెల నిండుతున్నది. అగో మానవ జీవితం అంటే కూడా బిడ్డ కట్టం వచ్చినప్పుడు ఏడ్చుకుంటుండాలి, సుఖం వచ్చినప్పుడు నవ్వుకుంటుండాలి. చచ్చిపోతా అంటే సమస్య పరిష్కారం కాదే ఎడిరా బిడ్డో. నీ ఒక్క లచ్చక్కకే ఇన్ని నీతి సూత్రాలు చెప్పాలంటే నా కొరకు పూజ చేస్తోళ్ళు తక్కువ ఉన్నారు. గంగపురంలో మన్ను దేవుని వస్తువులు ఎక్కువ ఉన్నారు. కాళ్ళు దగ్గర పెట్టు, చేతులు కిందికిడు, నోరు తెరు, కళ్ళు ముయ్యి.
ఏమైనా ఎట్టిపోతే ఏంటి?
సీనన్న ఏదన్నోటి పెట్టండి అట్టి గట్ట అవుతుంది. అరే ఇంత బొట్టో నిట్టో కట్టో ఏదన్నోటి పెట్టండి అట్టి ఎట్టయితుంది. గాలి లేని కొమ్మెట్టు ఊగుతుంది. నా బిడ్డ నోరు తెరువు అనగానే గ్యాస్ నూనె ఓష గౌరవ తెరిచినట్టే తెరిచింది. ఆడళ్ళ కాపచ్చిన బాగా శంకరుడు ఒక్క కొడుకు బలం, ఒక్క బిడ్డ బలం కోడళ్ళరో కడతనే ఉన్నాడు, కోడళ్ళరో కడతనే ఉన్నాడు. హరహర మహాదేవయ్యల కుమారాజు
ఉన్నాడు.
దేవుడు కూడా కట్టబట్టన అమ్మవారు ఇత్తర ఫలం అన్నారో ఎత్త ఉన్నాడు, కదలకుంటారో ఫలమైతేనా కడుపులో బాధపడతా ఉన్నది.
ఫలమన్నారో ఎట్లా ఉన్నాడు? చప్పట్లు కొట్టురి. చప్పట్లు చప్పట్లు. కడుపులో బాధపడతా ఉన్నది.
సప్పట్టు సప్పట్టు అంటే బిడ్డ గంగపురముల సప్పట్టు సప్పబడి పీకినే ఒక్కొక్క తగ్గు అయిపోయింది. ఇంటర్నెట్ ఇంత ఊకునే కలర్ టీవీల కళ్ళు వచ్చినాయి, చేతులకు టచ్ ఫోన్లు వచ్చినాయి.
అట్లా అనలేరు, ఆమె బిడ్డ పెద్దగా చిన్నగా ఉన్నావు అని కొడుతున్నారు.
గంగపురం మనుషులకు లేని సుఖాలు వచ్చినాయి. పూర్వకాలముల తిండి లేక తిప్పలబడి రాట్టు మూటలు బట్టి ఆ తాలు ఓసి మన తాత ముత్తాత బతికిర్రటిప్పుడు తీరొక్క తిండి అవుతుంది, అరొక్క రోగం అవుతున్నది.
అందుకే బిడ్డ ఎడ్ల మూతులకేమో బుట్ల అయిపోయినాయి మేకుండా పెడతారా ముండ కొడుకులారా, మేము మాట్లాడకుండా చేస్తాను, మాట్లాడకుండా మార్క్సులు పెట్టిపిస్తున్నాడు దేవుడు. అందుకే సంతాన ఫలమీయంగా ఎవరు సప్పట్లు పడుతున్నారు కానళ్లకు సంతానం అవునాట, ఉన్నోళ్ళ పిల్లలు ఆనందంగా ఉంటారట, రోగాలు పోతాయట, నొప్పులు పోతాయట. అనిపించకపోతే నాకు పాపం ఆట, కొట్టపోతే మీకు పాపం ఆట. దేవుడు సంతాన ఫలము
ఒడిగట్టడా తన బలము ఒడిగట్టడా ఒడిగట్టడా.
నువ్వేం కొంట పోతా అనుకుంటున్నావు లచ్చవ్వా, నువ్వెందుకు కొడతలేవు సప్పట్లు? నా పాసు దేం కూడా రాదు. పేయినాడు పూస పోగులుంటే ఉన్నోనికైతే గుందుర్రాని కారు పట్టి గుంజుతాడు. అనుమానం లేకుంటే ఎవరు సప్పట్లు కొడతారో, కువారం లేకుంటే ఎవరు కొడతారో, కొట్టినోళ్ళ రోగాలు మొత్తం పోయి కొట్టనోళ్లకు నిండా చుట్టుకుంటాయి. దేవుడు సంతాన పరము
ఒడిగట్టడా తన బలము ఒడిగట్టడా ఒడిగట్టడా.
గంగపురం ఊరల్ల పాపాలు అన్ని మొత్తం లచ్చవ్వా, అయినా నీ మొండి ధైర్యం పాడైంది. అయినా నేనెక్కుంటే భగవంతుడు కొంట రాడు, భయపడ్డోళ్ళని కొంట పోతాడాట. అందుకని ఎందుకంటే పూర్వకాలం లోపల భజన చేసిర్రు, చిరుతలు కొట్టిర్రు, తాళాలు కొట్టిర్రు, ప్రతి గుడికాడ భజన చేసిర్రు. ఇప్పుడు అన్ని భజనలు వేయినాయి, ఒక్కటే సీసల భజన మోపాయన.
సీసల భజన పైన
ఇక సీసల భజన మోపాయన.
సీసల భజన పైన.
ఏ ఊరు కన్నావో ఒర్రెల సీసలే, పొలం కాడ సీసలే, ఇంటికాడ సీసలే. టెంటు పచ్చగున్నోని ఇంటికి రేపు పొద్దుగానే బండి వేస్తుంది సీసల కొరకు. అందుకని బిడ్డలాల కంప్యూటర్ కాలం అయిపోయింది, కాలం మారింది. నా బిడ్డ గడుదూడు అన్నాడు, తాడంగుతున్నదో అన్నాడు, మటాన మాయమై నా ఎండి కొండకు దేవుడు పోతున్నాడు.
ఎండి కొండకు దేవుడు పోతున్నాడు,
ఏ ఎండి కొండకు దేవుడు పోతున్నాడు.
ఎండి కొండకు దేవుడు పోతున్నాడు.
వెన్నెలా, వెన్నెలా,
పోయి వెళ్ళలో
ఓ
ఎక్కడ పోతాడు పోయి వెళ్ళలా.
ఓ మహారాజ్ పోతున్నా.
అయ్యా జంగమయ్యా, జంగమయ్యా,
పోకయ్యో పోకయ్యో పోకయ్యో.
నువ్వే పోయి దీనికి ఏడుసు బీమారు ఉన్నట్టు. ఏం బీమారు నీకు?
నాకేం బీమార్ అంటే నాకేం బీమార్ లేదు, కానీ మా దొరసానికి ఏమి ఇచ్చినావయ్యా?
ఒక్క కొడుకును ఒక్క బిడ్డనిచ్చిన
నాకు 5 గల్లయ్యి.
ఎప్పుడు అవుతలేదు.
ఆమె ఎదిగించేటోళ్ళని ఏది గుణమే గది కానీ నాకు నేను చదవా ఇచ్చినంత మాత్రం చదువుతాను ఇంట్లో.
అయ్యా జంగమయ్యా ఐదారు గల్లి
ఐదారా? ఇది కుక్కనా అక్కనా?
లేదయ్యా, నాకు ఐదుగురు కొడుకుల బలం ఒక బిడ్డ బలం ఇయ్యయ్యా.
ఎందుకు ఐదుగురు కొడుకులు ఎందుకు ఒక బిడ్డ ఎందుకమ్మా?
ఎందుకొరకంటే నారకట్టు సంతలు ఒక్కటి కూడా మంచిది కాదు.
ఇది మంచిది.
ఒక్క సంతలో నాతోటి మాట్లాడది. రేపు నేను చచ్చినాడు ఏవో దత్తదో తెలియదు. అందుకే నాకు ఐదుగురు కొడుకులు ఉన్నారు అనుకో, నలుగురు కొడుకులు పాడనెత్తుకుంటారు. ఒక్క కొడుకు రేపు ముందర తలగొర్రాయి పట్టుకొని పోతాడు.
ఇది ఎంత చెడిపోయిన రండ అయితే దీన్ని మోస్తానికి అత్తలే రాడ కట్టోళ్ళంటే ఇది మోదాలు చెడిపోయింది అనుకోవాలి మనం.
వాళ్ళేనా ఎవరు మాట్లాడరు.
నువ్వు మంచిదాని అయితే ఎవరైనా మాట్లాడతారు.
ఇగో నేను మంచిదాన్నేనయ్యా.
నీ అడుగుడే కంకర కట్టాడు. ఐదారుగురు పోరగాళ్ళంటే చిత్రంలో.
ఐదారు కొడుకుల బలం ఒకటి.
అవును వచ్చావా? నవ్వకు, నాకు అగ్గి పెట్టబుద్ధి అయింది, కొంపల గుత్త నవ్వు.
అవునవా కాదా అవ్వా?
ఇయ్యన్నా కత్తినాది కాదు నెత్తినాది కాదు గీకురా మంగళోడు అన్నట్టుంది నీ ముచ్చట. అయ్యో అనేటోడు ఉంటాడు, అప్పు కట్టేడు వాడు ఉంటాడు. దీనికి లగ్గమే కాబోయ్ నేను ఐదుగురిని ఇస్తే నాకు ఫలాని జంగమా ఇచ్చిండని ఇది అంటది.
అయ్యా
వారికెందుకు లేదే మానవ నన్ను రానుల్లా.
అయ్యా జంగమయ్యా, నువ్వు మొగడు లేని సంతాన బలం ఇయ్యవా?
ఇయ్యరాదు అడుగు ఆ నానమ్మని.
అవునవా? మొగడు లేకపోతే సంతాన బలం ఇయ్యరాదా? మొగడు లేని పిల్లలు ఇయ్యరాదా?
ఇక మూసిందంటే
మొగడు లేని పిల్లలు ఇయ్యరాదా?
గట్ట అడుగు.
అయ్యా జంగమయ్యా, నువ్వు మంచిగా ఉన్నావు పో. అయ్యా జంగమయ్యా, అయితే మొగడు లేని సంతాన బలం ఇయ్య అంటున్నావు.
అవు.
మనం వచ్చేతో వల్ల ఇక్కడ కోళ్ళ ఫారం ఉన్నది. మరి.